Hyundai i20 Sports 2019 model, diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 62,000 మాత్రమే తిరిగింది. 62,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేదండి 6,80,000గా చెప్తున్నారు. 6,80,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కారు ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ మారుతి ఆల్టో VXI 2017 model, petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 75,000 మాత్రమే తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేదండి 2,50,000గా చెప్తున్నారు. 2,50,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కారు ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, వెహికల్స్కి వచ్చండి. టాటా నెక్సాన్ XMS 2021 model, sun roof vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం 53,000 మాత్రమే తిరిగింది. 53,000 డ్రైవర్ మాత్రమే. Petrol version vehicle. Vehicle యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది 7,50,000గా చెప్తున్నారు. 7,50,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కారు ఫైనాన్స్ కూడా వస్తుంది. కారు అయితే నీట్ కండిషన్లో ఉంది కారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్స్కి వచ్చు. Hyundai i20 Magna 2013 manufacturing, 2014లో registration అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 77,000 మాత్రమే తిరిగింది. 77,000 డ్రైవర్ మాత్రమే. Diesel version vehicle. Vehicle యొక్క ధర వచ్చేసి 3,40,000గా చెప్తున్నారు. 3,40,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ప్లస్ ఈ కారుకి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle Hyundai i10 Magna 2012 model, petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 68,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,60,000 చెప్తున్నారు. 2,60,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ తీసుకోవచ్చు. మారుతి ఆల్టో LXI 2014 manufacturing, 2015లో రిజిస్ట్రేషన్ అయింది. పెట్రోల్ వర్షన్ వెహికల్ మాత్రమే అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 69,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,35,000 చెప్తున్నారు. 2,35,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ దీనిలో కూడా బార్గెన్ చేసుకోవచ్చు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ తీసుకోవచ్చండి. మారుతి ఆల్టో K10 VXI 2014 model, petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం 53,000 మాత్రమే తిరిగింది. 53,000 డ్రైవర్ మాత్రమే. టోటల్ షోరూమ్ ట్రాక్ కూడా ఉందని చెప్తున్నారు owner. Plus single owner vehicle. Vehicle యొక్క ధర వచ్చేసి 2,40,000 చెప్తున్నారు. 2,40,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది.